నమస్కారం చరిత్ర ప్రియులారా, మీరు విన్నవి కేవలం పాఠ్యపుస్తకాలలోనివి మాత్రమే అనుకుంటే పొరపాటే. ప్రపంచ చరిత్రలో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి, అవి మన ఊహకు కూడా అందనివి. ఈరోజు మనం ప్రపంచం నలుమూలల నుండి కాలగతిలో కలిసిపోయిన అలాంటి 10 అత్యంత ఆశ్చర్యకరమైన బయటపడని రహస్యాలను తెలుసుకుందాం. పూర్వం కార్దేజ్ నావికులు రోమన్లను ఓడించడానికి కోర్వస్ అనే రహస్య ఆయుధాన్ని వాడారు. అది వారికి యుద్ధాలలో విజయాన్ని సాధించిపెట్టింది. పెరూలోని నాజ్కా నాగరికత 1500 సంవత్సరాల క్రితం నిర్మించిన పుక్యోస్ అనే భూగర్భ జలమార్గ వ్యవస్థ నేటికీ పనిచేస్తోంది. ఇది వారి ఇంజనీరింగ్ నైపుణ్యానికి నిదర్శనం. సిల్క్ రోడ్ మార్గంలో రోమన్, పార్థియన్ సామ్రాజ్యాల మధ్య రహస్య వాణిజ్యాన్ని నియంత్రించిన పల్మైరా అనే పట్టణం గురించి చాలా మందికి తెలియదు. యూరోప్లో టెంప్లర్ నైట్లు ఆధునిక బ్యాంకులకు ముందే తమదైన ఒక రహస్య బ్యాంకింగ్ వ్యవస్థను నడిపి ఇమ్మెన్స్ సంపదను పోగుచేశారు. మాలి సామ్రాజ్యంలో మాన్సా మూసా కాలంలో టింబక్టూలో అత్యంత ఆధునిక ఖగోళ శాస్త్రవేత్తలు ఉండేవారు. వారి జ్ఞానం అప్పట్లో ప్రపంచంలోనే అత్యున్నతమైనది. చైనాలోని మింగ్ రాజవంశం యొక్క ఫర్బిడెన్ సిటీలో చక్రవర్తులు తమ ప్రత్యర్థుల సంభాషణలను రహస్యంగా వినడానికి ప్రత్యేక ధ్వనిశాస్త్ర లక్షణాలతో పాటు రహస్య మార్గాలను నిర్మించారు. బ్రెజిల్ మరియు కరేబియన్లలో యూరోపియన్ వలసవాదులకు వ్యతిరేకంగా మరూన్ కమ్యూనిటీలు స్వయంపాలనతో ఒక శతాబ్దం పాటు రహస్యంగా జీవించాయి. రెండవ ప్రపంచ యుద్ధంలో ఆస్ట్రేలియన్ ఆదివాసులు జపనీస్ సైన్య కదలికలను గుర్తించి మిత్రరాజ్యాలకు కీలక సమాచారం అందించారు. ఇది ఒక అరుదైన నిఘా ఆపరేషన్. కోల్డ్ వార్ సమయంలో సోవియట్ యూనియన్ ఆర్కిటిక్ ప్రాంతంలో రహస్య సైనిక స్థావరాలను స్థాపించి తమ ఆధిపత్యాన్ని చాటాలని చూసింది. భారతదేశంలోని దక్కన్ సుల్తానేట్లలో ఆఫ్రికన్ సైన్యాధికారులు, హబ్షీలు అత్యంత ప్రభావవంతమైన స్థానాలను పొంది కొన్నిసార్లు స్వతంత్రంగా పాలించారు. ఇది చరిత్రలో మరుగున పడిన ఒక ముఖ్యమైన అధ్యాయం. ప్రపంచ చరిత్రలో దాగి ఉన్న ఇలాంటి మరిన్ని విస్మయకరమైన రహస్యాలను తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.